నమస్తే అండి అందరికీ. ఈరోజు మా మొక్కలు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. నాకు చిన్నప్పుడు అమ్మ ఎక్కువగా పూల మొక్కలు ఇంట్లో వేసేవారన్నమాట. దాదాపు మా ఇంటి నిండా మొక్కలే ఉండేవి. పొద్దున్నే లెగవటం, నిద్ర లెగవటం, ఫస్ట్ నేను వచ్చి ఆ మొక్కల దగ్గర ఒక ఒక అర్ధ గంట కూర్చొని ఏ చెట్లకి పూలు పూస్తున్నాయి, ఏ చెట్లకి మొగ్గలు వస్తున్నాయి అని చెప్పానని ఒక్కసారి నిద్ర మంచం లేచి ఇంకా ఆ చె ఆ చెట్ల వైపు చూసిన తర్వాత నాకు మనసు చాలా రిలీఫ్గా ఉండేది. అది చిన్న వయసు, అంటే చదువుకునే వయసు అన్నమాట. అయితే ఇప్పుడు వచ్చేసి మేము అమ్మ తర్వాత ఇంకా మొక్కలు వేయడం అనేది నా వంతు వచ్చింది. కొంతవరకు వేసాను. ఇంకా మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత దాన్ని నేను ఇంకా మళ్ళీ కొనసాగించలేకపోయాను అన్నమాట. అయితే ఇప్పుడు మరలా నేను యూట్యూబ్లో చాలామంది మొక్కలు పెంచడం ద్వారా చూశాను. మాకు ప్రస్తుతం ఉంటుంది రెంట్ హౌస్ కాబట్టి మాకు వేసుకునే ప్లేస్ కూడా లేదు, మొక్కలు వేసే ప్లేస్ లేదు. అయినా నాకు చిన్నప్పుడు నేను చేసిన పని కాబట్టి నాకు మొక్కలు పెంచడం అనేది చాలా ఇష్టమైన పని అన్నమాట. అయితే ఎలా పెంచాలి అని చెప్పనని ప్లాన్ చేసుకున్నప్పుడు కొన్ని వీడియోస్ చూసినప్పుడు కొంతమంది మొక్కలు ఎలా పెంచుతున్నారు చూడండి, ప్లాస్టిక్ టబ్బుల్లో పెంచుకోవచ్చు అనే ఒక ఆలోచన వారి ద్వారా నేను తెలుసుకోవడం ద్వారా మరలా నేను మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేశాను అన్నమాట టూ ఇయర్స్ నుంచి. అయితే ఎక్కువ పూల మొక్కలు ఏం కాదండి, చిన్న చిన్న మొక్కలే. ఫస్ట్ నేను తులసి మొక్క దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అన్నమాట. అయితే ఈరోజు చూపిస్తాను రండి. ప్లస్ ఇంకోటి వచ్చేసి నేను ఒక ఆర్టికల్ చదివాను అన్నమాట. ఏం ఆర్టికల్ అంటే తేనెటీగలు లేకపోవడం ద్వారా ఆహారం కొరత వస్తుంది అని చెప్పనని ఒక ఆర్టికల్ చదివాను అన్నమాట. చిన్నప్పుడు ఉన్న అలవాటు ఒక ఇష్టమైతే మొక్కలు పెంచడానికి ఈ తేనెటీగలకి ఆశ్రయం ఇవ్వాలి అనేది ఒక నాకు మొక్కలు పెంచడానికి ఒక మార్గం అయిందన్నమాట. ఆ ఆర్టికల్ నన్ను చాలా కదిలించింది. ఎలాగైనా నేను మొక్కలను పెంచాలి, ప్లస్ కొన్ని మొక్కలు నేను పెంచాలి, ప్లస్ పెరటి తోటలు అంటే ఇంట్లో చిన్న చిన్న కొంచెం ఉండే మొక్కల్ని పెరటి తోటలు అంటారు కదండి, అది చాలామందికి నేను చెప్పాలి. ప్రతి ఇళ్ళ ఇంట్లో కూడా ప్రతి ఒక్కరితో కూడా కొన్ని మొక్కలు నాటించాలి, నేను చేసే సర్వీస్ ఇది అని చెప్పనని నా ఉద్యోగ భాగంలో ఇదొక భాగాన్ని నేను ఎంచుకోవడం జరిగిందన్నమాట. సో వచ్చేసి నేను కొంతమందికి మొక్కలు కూడా గిఫ్ట్గా ఇస్తానండి. కాబట్టి అలా అలవాటు మొక్కలు పెంచడం అలవాటు లేని వారు కూడా ఆ మొక్కకి ఇంకొక రెండు మొక్కలు తీసుకొచ్చి పెంచుకుంటారు వాళ్ళ ఇంట్లో. దాని ద్వారా నా స్వార్థం ఏంటి అంటే ఆహార ఆహార కొరత తగ్గింది అన్నది కాబట్టి ఆహారం మరలా ఎలా పెంచాలి, తేనెటీగలు పెంపకం వస్తే ఆహారం కూడా నిల్వలు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. అది ఇంకొక వీడియో చేస్తాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. మరి ఛానల్ని చూడండి. ప్రతి అంశం కూడా మనకి, మన కుటుంబాలకి, మనకి పనికొచ్చే ప్రతి అంశము ఈ వీడియోస్లో ఉంటుందండి. మీరు ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. కాబట్టి వచ్చేసి ఇదిగోండి మొక్కల్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఇది మిరప మొక్క అండి. కానీ అది ఒక్క కాయ కూడా కాయలేదు, ఒకటి రెండు కాయలు కాసింది. కానీ అయినా ఇది ఇచ్చే ఆక్సిజను నాకు చాలా, దానివల్ల నాకు కాయలు రాకపోయినా ఆక్సిజను అనేది ఇస్తుంది కాబట్టి అనేది నేను దానికి ఇష్టపడి మొక్కను ఉంచానండి. నెక్స్ట్ వచ్చేసి తులసి మొక్క అండి. ఇది ఎక్కువ ప్రతి ఇళ్ళలో ఉండటానికి కారణం ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఇస్తుంది అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి రణపాల మొక్క అండి. ఈ రణపాల మొక్క మనకి తెలుసు కదా, కిడ్నీ వాటికి ఉపయోగిస్తారు, ఇవి ఆకుల్ని తింటారు అని చెప్పానని నాకు తెలిసింది, అందుకని తీసుకొచ్చి నాటాను అన్నమాట. అయితే ఈ మధ్య నాకు తెలిసిన ఇంకొక కొత్త